చేనేత కార్మికుల కొరకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన టి-నేతన్న యాప్ పైన సంపూర్ణ అవగాహన నేత కార్మికులకు కల్పించాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో చేనేత మరియు జౌళి శాఖ ఆధ్వర్యంలో టి-నేతన్న చేనేత, మరమగ్గాల కార్మికులు మరియు అనుబంధ కార్మికులకు నిర్వహించిన అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేనేత, పవర్లూమ్ కార్మికుల కొరకు ప్రభుత్వం అందిస్తున్న వివిధ పథకాల రాయితీ కొరకు ఈ యాప్ను తీసుకురావడం జరిగిందన్నారు. ఈ యాప్ గురించి సంపూర్ణ సమాచారాన్ని, అవగాహనను లబ్ధిదారులకు కల్పించాలని సూచించారు. మూలధన అవసరాల కొరకు చేనేత ముద్రా లోన్స్ ద్వారా గరిష్టంగా 5 లక్షల రుణాన్ని 25% మార్జిన్ మనీ సబ్సిడీ గరిష్టంగా 10,000 ఎంఓటీ ఇవ్వడంతో పాటు ప్రగతి ఆధారంగా 6 నుంచి 7% వరకు వడ్డీని రాయితీగా కల్పించడం జరుగుతుందన్నారు. టి-నేతన్న యాప్లో ఉన్న సాంకేతిక సమస్యల్ని వారంలోగా పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలిచ్చారు.
బైబ్యాక్ వస్తుందా కాదా అది తెలియదు, కానీ జిల్లా యంత్రంగా మనం ఏదైనా మీకు ఆర్డర్ ఇవ్వగలుగుతామనేది ఆ ఉద్దేశంతో ఒకసారి శాంపుల్స్ చూస్తే కనుక మనకి తెలుస్తుంది దీనికి ఏమేమి రకంగా వాడచ్చు. ఇండస్లో కర్టన్స్ ఉంటాయి, తర్వాత టవల్స్ కొనుగోలు చాలా ఫ్రీక్వెంట్గా అవుతుంది. బట్ చాలా తక్కువ మంది ఆ హ్యాండ్లూమ్స్ యూస్ చేస్తారు. సో టవల్స్ అని అనేసరికి టర్కిష్ టవల్స్ చిన్న కని పెద్ద కని తీసుకొని వస్తారు. అది కారణం ఏంటంటే జనరల్గా మనకి హ్యాండ్లూమ్స్ డిజైన్స్ అప్పుడప్పుడు చాలా ఒఫీషియల్గా ఫార్మల్గా ఉండకపోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ హనీకోమ్ టవల్స్లో ఏ విధంగా లైట్ కలర్ కాంబినేషన్స్ చేస్తే అది ఫార్మల్గా అనిపిస్తుంది. సో అలాంటి మనం కొంచెం ప్లాన్ చేస్తే అంటే మనం దానికి ఆఫీషియల్గా కూడా వాడచ్చు small towels. Similarly curtains కూడా అంటే కొంచెం ఫార్మల్ డీసెంట్ డిజైన్స్ ఉంటే దానికి ఆఫీసెస్లో కూడా వాడచ్చు. సో ఆ శాంపుల్స్ నేను చూస్తే కనుక దానికి ఎక్కడ అనేది బిజినెస్ స్కోప్ ఉంది అది అసెస్ చేయలేను. సో అందుకే మీకు ఇంతకుముందు నేను 3-4 టైమ్స్ చెప్పడం.